Akkineni Nagarjuna రెండో కుమారుడు అఖిల్ ఇప్పటి వరకు సరైన హిట్ అందుకోలేదు. మధ్యలో హలో, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ లాంటి మంచి సినిమాలను తీసినప్పటికీ అవి బ్లాక్ బస్టర్ మాత్రం కాలేదు. ఆ తర్వాత ఏజెంట్ సినిమాతో చాలా పెద్ద ప్రయోగం చేసి ఎన్నో అంచనాలతో ప్రేక్షకుల ముందుకొస్తే ఆ సినిమా డిజాస్టర్గా మిగిలింది. ఏజెంట్ సినిమా కోసం అఖిల్ పడిన కష్టమంతా వృధా అయిపోయింది. ఇదిలా ఉంటే అఖిల్ ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ ను సెట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. సోషల్ మీడియాలో అఖిల్ పూరి జగన్నాథ్తో కలిసి సినిమా చేయనున్నాడని వార్తలు ప్రచారమవుతున్నాయి. గత కొన్నేళ్లుగా ట్రాక్లో లేని పూరితో అఖిల్ సినిమానా అని అక్కినేని ఫ్యాన్స్ కంగారు పడుతున్నారు. అయితే పూరితో సినిమా చేయటం ఏ హీరోకైనా ఎంత రిస్కో అంతే లాభం కూడా. ఇప్పటి వరకు కెరీర్లో మునుపెన్నడూ చూపించని విధంగా తన హీరోను పూరి ఆడియన్స్ కు ప్రజెంట్ చేస్తాడు. కాబట్టి పూరితో సినిమా అంటే ఏదీ చెప్పలేం. రిస్క్ అయినా జరగొచ్చు, అద్భుతాలైనా జరగొచ్చు. మిగిలిన డైరెక్టర్లతో పోలిస్తే పూరి తన హీరోలను చాలా డిఫరెంట్ గా, కొత్తగా చూపిస్తాడు. పూరి సినిమా కమర్షియల్ గా వర్కౌట్ అయితే మాత్రం హీరోలకు అతని కంటే మంచి చాయిస్ మరొకటి ఉండదు. ఈ మధ్య పూరి కథల్లో బలం ఉండటం లేదు. అసలు హీరోలకు ఏం చెప్పి సినిమాలకు ఒప్పిస్తున్నాడనే రేంజ్ లో ఆయన తీసిన రీసెంట్ సినిమాలున్నాయి. ఇలాంటి టైంలో అఖిల్ కు పూరి ఎలాంటి కథ చెప్పి గ్రీన్ సిగ్నల్ తెచ్చుకుంటాడో చూడాలి. అటు పూరికి ఇటు అఖిల్ కి ఇద్దరికి ఈ సినిమా సక్సెస్ అనేది చాలా కీలకం కానుండటంతో ఈ వార్త మరింత ఆసక్తికరంగా మారింది. ఇది ఇలా ఉంటే అఖిల్ ప్రస్తుతం ఓ యంగ్ డైరెక్టర్ తో సైలెంట్ గా సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో అఖిల్ సరసన శ్రీలీల హీరోయిన్ గా నటిస్తోంది.